అంటరానితనము ఒంటరితనము అనాదిగా మీ జాతికి అదే మూలధనము. ఇక సమభావం సమధర్మం సహజీవనమనివార్యము తెలుసుకొనుట మీ ధర్మం, తెలియకుంటే నీ కర్మం. నేలతో నీడగన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని, నీరు తన్ను తాకరాదని గడ్డి పరక అన్నది, నేడు భర్తనే తాకరాదని ఒక భార్య అన్నది. Hello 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 hello. చాలా పాత పాట ఇది, నాగేశ్వరరావు పాట, నాగేశ్వరరావు ఏఎన్ఆర్. అయితే ఇవాళ మనం ఈ పాట ఎందుకు పాడుకుంటున్నామంటే, ఇంకా సహజీవం మీకు అంటరితనం, అంటరానితనం, ఒంటరితనం ఒంటరితనం అంటే ఏంటంటే టచ్ మీ not అంటూ ఉంటారు కదా మీరు లేడీసు, మమ్మల్ని మమ్మల్ని ముట్టుకోవద్దు, మమ్మల్ని మాకు దూరంగా ఉండండి ఊరు ఉండండి అంటారు. మరి సహజీవనం సమభావం ఎలా ఉంటుంది అని అది కుదరదు కదా, అట్లా కాదు కదా, మీరు మనుషుల్లో కలవాలి అన్నట్టుగాను ఆ పాట రాశాడు గీత రచయిత. అయితేనండి అనాదిగా ఏం చేస్తున్నారంటే మన భారతదేశంలో ముఖ్యంగా ఆడవాళ్ళు ఇప్పుడు కాస్త బయటకు వచ్చిన కాస్త అబ్నార్మల్గా ఉన్న అబ్నార్మల్గా ఉన్నంటే మోర్ దాన్ వన్ మ్యారేజ్ చేసుకుంటే కనుక ఒక ఒక రెండు మ్యారేజ్లు చేసుకోవచ్చు, మూడు మ్యారేజ్లు చేసుకోవచ్చు, ఎవరినైనా సరే చేసుకోవచ్చు. అయితేనండి చేసుకుంటే ఏమంటే ఏంటంటే వెలివేస్తున్నారన్నమాట. ఎవరు వెలివేస్తున్నారంటే ఆడవాళ్లే వెలివేస్తున్నారు, మగవాళ్ళు వెలివేయటం లేదండి. ఎందుకు కారణం అంటే ఈ ఆడవాళ్ళకి అంటూ కొన్ని నామ్స్ పెట్టారు ఈ ఈ పురుష అధి ఈ మేల్ శావనిస్టులు. ఎవరంటే ఆడవాళ్ళని తొక్కి పడేయాలి అనే ఒక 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 పథకంతో ఇవన్నీ కూడాను గంగా తల్లి, గంగామాత, భూమాత, ఆ మాత, ఈ మాత అట్లాగన్నీ కూడాను ధర్తీమాత లేకపోతే ప్రకృతి మాత, ఇవన్నీ కూడా ఆడ ఆడపేర్లు, నదీమాత అని అట్లా పేర్లు పెట్టారన్నమాట. ఎందుకు అంటే ఆడదాన్ని మంచిగా పొగుడుతూ పొగుడుతూనే ఆవిడ ఆవిడని ఎక్కువ ఎదగనివ్వక మెంటల్గా కానీ లేకపోతే సామాజిక పరంగా కానీ ఆర్థిక పరంగా పరంగా కానీ మెంటల్గా ఎదగనివ్వక ఎదగనివ్వకుండా ఉండాలి అనే ఒక కేవలం ఇది ఒక దురుద్దేశంతో మాత్రమే అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇది ఆడవాళ్ళు తెలుసుకోకుండా అర్థం చేసుకోకుండా ఇప్పుడు కూడా కాస్త కూస్తో కాస్త బయటకు వచ్చి కాస్త వాళ్ళ వాళ్ళ స్వతంత్రమైన అభిప్రాయాలు వాళ్ళు చెప్పేవాళ్ళని వెలివేస్తున్నారు. ఎవరు వెలివేస్తున్నారంటే ఆడవాళ్ళు వె వెలివేస్తున్నారు. ఆడవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ భర్తలు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుతూ ఉంటారు. అది చూసారా ఎంత చెడిపోయింది, అది ఎంత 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 బరిదెగించి తిరుగుతున్నది, అది ఇది అంటారు. ఎందుకు అంటే వన్స్ ఆ వాళ్ళు నామ్స్ ఏవైతే పెట్టారో ద ఆ శృంఖలాల్లో నుంచి, ఆ గొలుసుల్లో నుంచి బయటకు వచ్చేస్తున్నది ఆడది. కాబట్టి ఏంటంటే ఎవరు బాధపడతారు అంటే ఈ ఆడది ఆడదే బాధ ఆడదే బాధపడుతుంది. ఎందుకంటే ఆడదానికి ఉన్న అసూయ, మామూలు అసూయ ద్వేషాలు ఆడవాళ్ళ ఆడవాళ్ళకు ఉన్నట్టుగా ఉండవండి. కాబట్టి అంటే మగవాళ్ళకు కూడా ఉండవండి. కాబట్టి ఏంటంటే వీళ్ళకి బ్రాడ్ మైండెడ్నెస్ కూడా ఉండదు. మగాళ్ళకి చాలా బ్రాడ్ మైండ్గా ఉంటారు. కాబట్టి ఏంటంటే ఆడవాళ్ళు ఎప్పుడు కూడాను ఆడదే ఆడదే శత్రువు. కాబట్టి ఏంటంటే ఇవాళ రేపు ఇప్పుడు రాధిక ఉన్నది, సినిమా తార రాధిక, మూడు పెళ్ళిళ్ళు చేసుకుంది. సరే, ఎవరు కూడాను మూడు పెళ్ళిళ్ళు వరుసన లైన్లో పెట్టి ఇదిగో నిన్ను ఇప్పుడు ఫలానా రోజున చేసుకుంటా, ఇదిగో కొన్నాళ్ళు ఆగు ఫలానా డేట్లో చేసుకుంటా నిన్ను ఫలానా డేట్లో చేసుకుంటా అని చెప్పరు కదండి. కుదరలేదు, పెళ్లి చేసుకున్నది కుదరలేదు, ఇంకొక అతన్ని పెళ్లి చేసుకుంది, వాడు కూడా ఇంకొక రకంగా. ఇంకోటి ఏంటంటే ఆడవాళ్ళు ఇట్లా పెళ్ళిళ్ళు రెండోసారి పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు చేసుకునే ఆడవాళ్ళని వేధిస్తూ ఉంటారు మగవాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ నన్ను రెండో పెళ్లి చేసుకున్నది కాబట్టి దీనికి ఛాన్స్ ఉండదు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే కనుక సమాజం కోసం సంఘం కోసం సిగ్గుపడుతుంది, బాధపడుతుంది, భయపడుతుంది, వాళ్ళు ఏమన్నా అంటారేమో ఏమన్నా అనుకుంటారేమో అని, కాబట్టి నేను ఏదైనా చేయొచ్చు, ఏదైనా ఎట్లయినా ఉండొచ్చు అనే పద్ధతిలో ఆ మగవాడు అట్లాగూ సిగ్గు విడిచి అట్లాగూ ఇష్టం వచ్చినట్టు హై హ్యాండెడ్నెస్ చూపిస్తాడనమాట ఆడదానికి. కాబట్టి ఏంటంటే అప్పుడు పెళ్ళి అనే ఒక ఫ్రేమ్లో ఇరుక్కుపోవాల్సి వస్తుంది లేడీస్. కాబట్టి ఏంటంటే ఈ లేడీస్ అట్లా బాధపడుతూ ఉంటారు. వీళ్ళని చూసి వీళ్ళేదో వీళ్ళ బాధలు వీళ్ళు పడుతుంటే కాదు కాదు చూసారా అది చూసారా అది ఎట్ట జరిగింది ఇట్టా జరిగింది అది వాడితో మాట్లాడింది వీడు మా మాట్లాడటం అనేది పాతివ్రత్యం అనేది ఎప్పుడైతే మనము పవిత్రత ఎప్పుడైతే మనకి ఆపాదించారో అంటగట్టారో అప్పుడు ఆడవాళ్ళు ఏం చేశారంటే ఒక రకమైన ఒక ఫ్రేమ్లో బిగింపబడిపోయి ఉన్నారన్నమాట. అంటే ఏంటంటే వాళ్ళు బయటికి రావాలని చూస్తారు, కానీ ఏంటంటే బయటికి రాలేకపోతారు. అమ్మో ఏమనుకుంటుందో సమాజం ఏమనుకుంటుందో, అయ్యో మన సో తోబుట్టువులే మనకి శత్రువులు, మన చుట్టాలే మనకి శత్రువులు అని చుట్టాల నుంచే మొదలవుతుంది ఇది, తర్వాత సంఘం నుంచి మొదలవుతుంది. కాబట్టి ఏంటంటే అందుకే ఏంటంటే ఆడవాళ్ళని అసలు ఎదగనివ్వకుండా చేస్తున్నారు. ఆడవాళ్ళు అనేదానికి ఆడదానికి ఒక పవిత్రత, ఒక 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 రకమైన పాతివ్రత్యం అంటగట్టి ఆ ఆడదాన్ని ఇష్టం వచ్చినట్టు ఇప్పటికి కూడా అనేక రకాలుగా ఆడుకుంటున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ పతివ్ర ఈ ఈ పవిత్రత ఎప్పుడైతే మనము ఈ ఈ పవిత్రత అనే శృంఖలాల నుంచి ఈ సంఖ్యల నుంచి బయటకు పడతామో అప్పుడేమవుతుందంటే ఆడవాళ్ళు వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు జీవించుకోవటానికి ఒక రకమైన ఒక వెసులుబాటు ఉంటుందన్నమాట. లేకపోతే ఇరవై నాలుగు గంటలు వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఆర్థిక స్వాతంత్రత లేకపోవటం, చదువుకోకపోవటం వల్ల ఆర్థిక స్వాతంత్రత ఉండదండి. ఆ చదువుకోవటం ఎందుకు ఉండదు అంటే మగాళ్ళకే దిక్కు మొక్కు లేదు, ఇంకా ఆడవాళ్ళకి ఎక్కడ ఉంటుంది? ఇప్పుడే ఏదో ఆడవాళ్ళు బయటకు వస్తున్నారు కాబట్టి ఆడది ఎప్పుడైనా సరే తను స్వతంత్రంగా బతకాలి అంటే, తను తన ఇష్టం వచ్చినట్టు మగవాడిలాగా బతకాలి అంటే ముఖ్యంగా ఆర్థిక స్వాతంత్రం కావాలండి. ఆర్థిక స్వాతంత్రంతో పాటు ఇంకోటి ఏంటంటే చదువు కావాలి. చదువు మంచిగా చదువుకోకపోయినా కూడా స్కిల్స్తో సంపాదించుకోవచ్చు, ఆర్థిక స్వాతంత్ర స్వాతంత్రాన్ని సంపాదించుకోవచ్చు. కానీ ఏంటంటే స్కిల్స్ ఉంటే, చదువు చదువు ద్వారా స్కిల్స్ తెప్పించుకుంటే ఏంటంటే ఎట్లా అయినా ఎంతమందితో అయినా సమాధానం చెప్పగలుగుతారనమాట. కాబట్టి ఏంటంటే ఈ ఆడదాన్ని అనేక రకాలుగా ఈ ఆ మాత ఈ మాత గోమాత ఆ మాత ఈ మాత అని పోని ఆడవాళ్ళని పవిత్రంగా చూస్తున్నారు, పోనీ పవిత్రంగానే ఉంచుతున్నారంటే ఎన్నెన్నో రేపులు జరుగుతున్నాయి, ఎన్నెన్నో రేపు చేసి మర్డర్లు జరుగుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనమే ఆలోచించుకోవాలి. ఎవరు ఆలోచించుకోవాలంటే ఆడవాళ్ళు ఆలోచించుకోవాలి, మగవాళ్ళు కాదు ఆలోచించాల్సింది. ఎవరన్నా ఒక ఆవిడ ఒక చక్కగా ఏదో రెండో పెళ్లి చేసుకుందే, ఒక మంచి పని చేసింది పాపం, ఏమో పోన్లే ఏముంది. ఆ మధ్య అప్పుడు సునీత పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి మీద పడి ఏడ్చి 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 పెట్టారు, పెడబొబ్బలు పెట్టారు. ఈ వయసులో పెళ్ళా, ఆ వయసులో పెళ్ళా, అసలు ఏంటి ఆ వయసులేంటి, పాడేంటి, ఆ వయసు ఏంటి, యాభై ఏళ్ళు యా యాభై ప్లస్లో చేసుకున్నది పెళ్ళి, అది ఏదన్నా పెద్ద కొంపలంటుకుపోతున్నాయా? పోనీ ఇట్లా అనుకునేవాళ్ళు, ఈ అమ్మాయిని అనేవాళ్ళు వాళ్ళు కూడా చేసుకోవచ్చు కదా, పోనీ వాళ్ళ కాపురాలు బాగా లేకపోతే అట్లా కాదనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి అత్తగారులు కూడా ఏంటంటే ఇళ్లల్లో అత్తగారు దాష్టీకం ఎందుకంటే ఇదిగో ఇట్లాగే ఇవి చదువులేనితనము, ఈ ఈ నిర నిరక్షరాస్యత, ఈ ఆర్థిక స్వాతంత్రం లేకపోవటం వల్ల వచ్చిన కోడల మీద పడి ఏడుస్తూ ఉంటుంది తనకి. అంటే ఏంటంటే ఇన్సెక్యూరిటీస్ వల్ల ఏడుస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి పరిస్థితిలో మనం ఏం చేయాలంటే మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఎప్పుడైతే మనం ఆడవాళ్ళము, మీరు మీరు సుకుమారులు, మీరు చాలా గొప్పవాళ్ళు, మీరు పువ్వులాగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి. స్వచ్ఛము పాడు ఏం ఉండదండి, స్వచ్ఛం మనసులో ఉండాలి. శరీరం స్వచ్ఛంగా ఉన్నా లేకపోయినా శరీరం ఒకరోజు స్నానం చేయకపోతే స్వచ్ఛంగా ఉంటుందా చెప్పండి కొంచెం? ఎంత గబ్బు లేచిపోతుంటుంది చెప్పండి కొంచెం. కాబట్టి ఏంటంటే ఇది మనం ఆలోచించుకోవాలి. స్వచ్ఛత స్వచ్ఛత అని చెప్పి మనకి ఆపాదించి మనకి అంటగట్టి మనల్ని ఒక మూల కూర్చోబెట్టడానికి ప్రయత్నించింది ఆది నుంచి ఈ సమాజం, ఈ ఆడవాళ్ళని, ఈ మగవాళ్ళు, ముఖ్యంగా మగవాళ్ళు. ఎందుకంటే ఈ ఆడవాళ్ళు గనక వీళ్ళు ఒక వన్స్ వీళ్ళు వీళ్ళు గనక వాళ్ళ విలువ వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు రెచ్చిపోతారు, వాళ్ళు మన మనని అధిగమిస్తారు అని అనుకుని, అందుకని ఏంటంటే చాలా చక్కగా చాలా బాగా గొప్పగా ఆడవాళ్ళు, స్త్రీమూర్తి చాలా గొప్పది, పతివ్రత, పూజనీయురాలు, మహనీయురాలు అని ఇట్లాంటి ముండమోపి పని మా మాటలన్నీ పెట్టి అవేమీ వద్దు మనకి, మనని మన స్వతంత్రంగా బతకనివ్వండి అంటున్నాను నేను. మనం మనం మనుషులాగా బతుకుదాము. ఎందుకంటే ఈ ఈ జన్మ అయిపోయింది పాపం. అప్పుడు బోడెమ్మలు అయిపో చేసేవాళ్ళు, తెల్ల చీరలు కట్టుకునేవాళ్ళు, బోడిగుండ్లు చేసుకునేవాళ్ళు, ఆ మొహం వికారంగా పెట్టుకుని తిరిగేవాళ్ళు. అది అవసరమా చెప్పండి?
ఆ జీవితాలు అయిపోయినాయి కదా, సర్వనాశనం అయిపోయినాయి కదా, మళ్ళీ రాలేరు కదా వాళ్ళు, మళ్ళీ బతకలేరు కదా, మళ్ళీ జీవించలేరు కదా, హాయిగా వాళ్ళు వాళ్ళకి స్వతంత్రంగా వాళ్ళు బతకలేరు కదా. పైగా ఏ అన్నకో తమ్ముడు ఇంట్లోనో వంట మనిషిగాను పని మనిషిగాను బతకాల్సిన ఒక ఒక రకమైన ఒక దుస్థితి ఏర్పడేదనమాట. ఎందుకు అంటే ఆడదానికి ఒక రకమైన ఒక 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 ఇవి మన సమాజంలో మనకి వాళ్ళు ఇచ్చేశారనమాట ఒక కట్టుబాట్లు. ఆ కట్టుబాట్లు ఆ కట్టుబాట్లు మరి మగాడికే ఉండాలి. ఏకపత్ని వ్రత వ్రతం అని మగవాడికి అనాలి. అట్లాగే ఏంటంటే సతీ సావిత్రి అని కూడా అనాలి. ఓకే, ఆడది గొప్పదే. ఎందుకు గొప్పది అంటే ఇల్లు వాకిలు చక్కగా నాకు మంచిగా మెయింటైన్ చేసుకుంటుంది, హౌస్ కీపింగ్ చేస్తుంది, లేకపోతే చేయిస్తుంది, నెంబర్ వన్. తర్వాత నంబర్ టూ ఏంటంటే వంట చేస్తుంది, అందరికీ పెడుతుంది, వంట చేస్తుంది లేకపోతే చేయిస్తుంది, అది నెంబర్ టూ. తర్వాత నెంబర్ త్రీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పిల్లల్ని కంటుంది, వంశ వంశాంకురాల్ని కంటుంది, వంశాన్ని అభివృద్ధి చేస్తుంది. నేను వంశం అభివృద్ధి అని కూడా I don't believe in dynasties, వీటిని నేను నమ్మనండి. ఎందుకంటే ఆడది ఆడపిల్ల, ఆ పిల్లకి ఆ పిల్ల కాదు, మగపిల్లాడు మనకి అంటే మగపిల్లలు కూడా ఇవాళ రేపు ఎవ్వరు ఏమి ఏమీ లేదండి, ఏది ఏదీ లేదు. కాబట్టి ఏంటంటే ఆడదాన్ని ఆడదానిగా ఒక మనిషిగా బతకనివ్వాలి ముందు, దానికి స్వాతంత్రం కావాలి, దానికి సెల్ఫ్ రెస్పెక్ట్, దాని రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే దానికి దానికి ఏదైతే స్వతంత్రంగా బతకాలి, తన తనకి చక్కటి ఒక ఆత్మవిశ్వాసంతో బతకాలి అనేది ఏవైతే అవసరమో అవన్నీ కూడాను ఆ వనరులన్నీ ఆవిడకి ఇస్తే కనుక, ఆడదానికి ఇస్తే, మన బిడ్డలకి ఇస్తే వాళ్ళు హాయిగా ఆనందంగా తలెత్తుకుని బతుకుతారు. ఇప్పుడు మన పిల్లలందరూ ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు చాలామంది, అందరూ అందరికీ చాలామంది వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు. అక్కడ ఫారిన్ కంట్రీస్లో ఏమన్నా ఆడదాన్ని పూజ చేస్తున్నారా? చేయటంలా. కానీ గౌరవిస్తారు. మగవాళ్ళకి ఎంత గౌరవిస్తారో ఆడవాళ్ళకి అంతే గౌరవం ఇస్తారు. అంతేగాని నెత్తి మీద పెట్టుకోవటం లేదు, వాళ్ళకి డబుల్ స్టాండర్డ్స్ లేవు. నెత్తి మీద పెట్టుకోవటాలు మనము, లేకపోతే రాత్రిపూట కాగానే తాగటము, తాగి రేప్ చేయటము, పైగా తాగుడు అనేదాన్ని ఒక ఒక దా బూచి చూపించి ఒక నా ఒక సన్నాసి దరిద్రులు ఎదవలందరూ చేరి ఆ తాగుడిని సర్వనాశనం చేశారు. కాఫీ తాగినట్టుగా టీ తాగుతున్నట్టుగా మా మా ఇంట్లో మా అన్నయ్య తాగేవాడు, వాడు ఏదో తాగి మూలపడి ఉండేవాడు. పెద్ద పెద్ద పట్టించుకోవటానికి అవస అవసరం లేదు. ఎంతోమంది ఫ్యామిలీస్లో ఎంతోమంది తగు తాగుతున్నారు. దాని ఎంత మాత్రాన ఏదో ఏదో జరిపోయింది. ఆడ ఆడంగులే ఈ ఆడాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళే ఈ సన్నాసి ఆడాళ్లే, వీళ్ళే ఇవన్నీ కూడా చేస్తారండి. చూసారా తాగుతున్నాడు తాగుతున్న తాగుడు అని అంటే చాలు వాడేదో చచ్చిపోవటానికి వాడేదో విషం తాగుతున్నాడు అన్న ఒక ఒక పిక్చర్ ఇస్తాడు, ఒక ఇస్తారు, ఒక ఫీలింగ్ ఇస్తారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నాన్ సెన్స్ అంటాను. ఆడవాళ్ళల్లారా, తల్లుల్లారా, చెల్లెళ్ళారా, చక్కగా హాయిగా హ్యాపీగా మీకు ఎలా కనిపిస్తే ఏ సంఘము దేనికి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అత్తగారు నన్ను బాధ పెడుతున్నదండి అని నాకు ఎవరో ఒక అమ్మాయి చెబుతున్నది, దాన్ని ఒక్క తన్ను ఒక లాతు మారు అంటాను, కిక్ ఆర్ అవుట్.
లేకపోతే నువ్వు బయట నుంచి వచ్చేసేసేయి. ఎవరికి ఎవరు దాసోహం అవ్వాల్సిన అవసరం లేదు. Give respect and take respect అంటాను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఆడవాళ్ళు స్వయంగా వాళ్ళు చక్కగా వెలుగు వెలుగులోకి రావాలి. వాళ్ళ వెలుగు అందరికీ పంచాలి అంటే వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ స్వతంత్రత వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళ విలువ వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళ విలువ వాళ్ళు తెలుసుకున్న తర్వాత వాళ్ళకి వాళ్ళు వాళ్ళ స్వ ఆర్థికంగా చక్కగా చక్కగా పెరిగి కొంతమందికి చాలా ఎదటి వాళ్ళకి ఆర్థికంగా ఎవరికైనా సహాయం కావాలంటే చేసే పరిస్థితిలో రావాలన్నమాట. కాబట్టి ఇవన్నీ చెయ్యాలి అంటే ఆడది ఆడదాని మీద ఏడుపులు ఏడవ ఏడిచి చచ్చిపోకూడదు. ఇప్పుడు నేనున్నాను, నన్ను చూసి ఎంతో చచ్చిపోతూ ఉంటారు, ఆడాళ్లే చస్తూ ఉంటారు. వాళ్ళని చూసి నేనేం చెప్పగలుగుతాను, ఇంకా వాళ్ళకి వాళ్ళకి నేను చెప్పేది ఏం లేదు. కాబట్టి ఏంటంటే ఇదిగో మీరందరూ కూడా చక్కగా మీ విలువ తెలుసుకోండి, ఎవరికి భయపడద్దు, ముఖ్యంగా సంఘానికి సొసైటీకి భయపడద్దు. పది రూపాయలు మనకు కావాలంటే ఈ సొసైటీలో ఎవడు ఇవ్వడు. కాబట్టి హ్యాపీగా ఉండండి, మీ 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 మీరు ఆత్మవిశ్వాసంతో బతకండి. మీరు ఎలా బతకాలో అలాగూ ఎలాగో గౌరవంగా ఉండాలో అలాగే ఉండండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.